నమస్తే, welcome back to Panna Jewellers Exclusive. మీ ముందుకి ఇంకో వీడియోతో ఇంకో లైవ్ సెక్షన్తో వచ్చేసాము ముందుకి. అండ్ ఈరోజు చూడబోతున్నాం complete light weight set sets అనమాట. అండ్ ఫస్ట్ వన్ చూద్దాం. అండ్ ఫస్ట్ వన్ వచ్చేసి మనం ఈ గుట్ట పూసలతోని స్టార్ట్ చేస్తున్నాం. ఇది వచ్చేసి మీకు కంప్లీట్ గుట్ట పూసలు వస్తుంది. అండ్ కంప్లీట్గా ఇక్కడ చూడండి, ఇక్కడ లక్ష్మీదేవి అండ్ పికాక్స్ వచ్చి అండ్ ఇక్కడ చుట్టూ మీకు సీజర్తో వస్తుంది. అండ్ ఇక్కడ పైన మీరు డిజైన్ చూసినట్టయితే ఎంత బాగుంది చూడండి. ఇక్కడ ఫ్లవర్ డిజైన్స్ వచ్చి అండ్ హ్యాంగింగ్ కూడా మీకు ఎంత మంచిగా ఇచ్చారో పికాక్తోని గుట్ట పూసలు. అండ్ ఇది వచ్చేసి మనకి thirty three point six eighty grams అనేది ఉంది. చాలా లైట్ వెయిట్లో మీకు హెవీ లుక్ అనేది వస్తుంది కూడా. అండ్ ఇయర్ రింగ్స్ కూడా చూద్దాం. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి మనకి ఇక్కడ గ్రీన్ పోటా అనేది ఇచ్చారు. చుట్టూ వచ్చేసి సీజర్స్ అనేవి ఇచ్చారు. ఇక్కడ మనకి ఇక్కడ గుట్టపూసలు అనేది హ్యాంగింగ్ అనేది ఇచ్చారు. ఇక్కడ కొంచెం మనకి పంప్కిన్ బీట్ అనేది ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి వెయిట్ వచ్చేసి సిక్స్ పాయింట్ సెవెన్ గ్రామ్స్ అనమాట. చాలా లైట్ వెయిట్లో వస్తున్నాయి. అండ్ నెక్స్ట్ వన్ చూద్దాం. ఇది చాలా సింపుల్ అనమాట గుట్టపూసల్లోని. అండ్ ఇందులో వచ్చేసి మనకి red and white combination scissors అనేవి వచ్చాయి. గ్రీన్ కూడా వచ్చింది చూడండి ఇక్కడ మీకు హ్యాంగింగ్ దగ్గర డ్రాప్ లాగా. అండ్ పైన కూడా మీకు పర్ల్స్ ఇచ్చారు. అండ్ కింద గుట్టపూసలు కూడా రైస్ పర్ల్స్ లాగా ఇచ్చారు. చాలా బాగుంది అనమాట సింపుల్గా. అండ్ చిన్న చిన్న ఫంక్షన్స్కి గటా అలా వేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసి మనకి nineteen point three fifty grams అనమాట. చాలా సింపుల్గా మనము ఏదైనా మ్యారేజెస్కి, సింపుల్ మ్యారేజెస్కి ఎవరిదైనా రిలేటివ్స్ కానీ ఎవరిదైనా అయితే ఎంత బాగుంటుందో వేసుకుంటే. అండ్ అలానే జుమ్కాస్ చూడండి, దీనికి మ్యాచింగ్ జుమ్కాస్ ఎంత బాగున్నాయో అసలు. జుమ్కా స్టడ్ కూడా ఎంత హెవీగా వచ్చిందో మీకు చూసినట్టయితే. మొత్తం కంప్లీట్ రెడ్ స్టోన్స్తో ఇచ్చారు డిజైన్ అనేది. జుమ్కా కూడా మొత్తం కంప్లీట్ గోల్డ్ అనేది వచ్చింది. డిజైన్ కూడా ఎంత క్లారిటీగా ఉందో చూడండి ఒకసారి. అండ్ కింద కూడా హ్యాంగింగ్ కూడా రైస్ పర్ల్తోనే మనకి ఇచ్చారు గుట్టపూసలు. అండ్ ఇది వచ్చేసి మనకి థర్టీన్ పాయింట్ సిక్స్ గ్రామ్స్ అనేది ఉంది. చాలా తక్కువ వెయిట్లోనే అండ్ హెవీ హెవీ లుక్ అనేది వస్తున్నాయి ఇయర్ రింగ్స్ కూడా. అండ్ నెక్స్ట్ వన్ చూద్దాము. అండ్ ఇది ఇంకొక గుట్టపూసలు. అండ్ ఇప్పటివరకు మీరు చూసిన దాంట్లో డిఫరెంట్గా ఉంటుంది. అండ్ పెండెంట్ అనేది కొంచెం సపరేట్ ఉంది అలా చూసారు కదా. ఇది వచ్చేసి పెండెంట్ అనేది ఇందులో కలిసిపోతుంది. అండ్ పైన ఇక్కడ వచ్చేసి మనకి చిన్న లక్ష్మీదేవి ఇచ్చారు. కింద red green stone and white స్టోన్తో combination ఇచ్చి అండ్ వర్క్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో ఫినిషింగ్ కూడా. అండ్ ఇక్కడ వా కంప్లీట్ రైస్ పర్ల్స్తోని మనకి హ్యాంగింగ్స్ అనేవి ఇచ్చారు, గుట్ట పూసలు. అండ్ సైడ్ కూడా మీరు డిజైన్ చూసినట్టయితే ఎంత బాగుందో అండ్ హెవీ లుక్ వస్తుంది. అండ్ మీరు దేనికైనా సరే వేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి మనకి thirty five point six grams అనేది ఉంది అనమాట నెక్లెస్. అండ్ అలానే మనం మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ చూసినట్టయితే మనకి ఇక్కడ ఏదైతే సైడ్ పెండెంట్స్ ఇచ్చారో చిన్న చిన్నవి సేమ్ డిజైన్ అనమాట ఇయర్ రింగ్ కూడా మనకి. ఇది వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫోర్ గ్రామ్స్లో వచ్చాయి రెండు ఇయర్ రింగ్స్ కలిపి. అండ్ నెక్స్ట్ వన్ చూద్దాం. అండ్ నెక్స్ట్ వన్ ఇంకొక గుట్ట పూసలు చూద్దాం. ఇది వచ్చేసి హెవీ పెండెంట్ వచ్చింది చూడండి మిడిల్లోని. అండ్ రెడ్ పోటా వచ్చింది, గ్రీన్ పోటా వచ్చింది. సైడ్స్ పికాక్స్ కూడా ఎంత నీట్గా కనిపిస్తున్నాయి చూడండి అసలు క్లియర్గా. అండ్ స్టోన్స్, వైట్ స్టోన్స్ ఇచ్చారు. అండ్ కింద కూడా హ్యాంగింగ్ వచ్చేసి మనకి గుట్ట పూసలు హ్యాంగింగ్ అనేది వచ్చింది, పైన ఫ్లవర్ వచ్చి. అండ్ సైడ్ డిజైన్ కూడా అలానే అనమాట, పీకాక్ అండ్ ఫ్లవర్ అండ్ పోటా డిజైన్ అలా ఇచ్చారు మనకి. I mean red పోటా, గ్రీన్ పోటా, వైట్ స్టోన్స్ కాంబినేషన్స్లో ఇచ్చారు. ఇది కూడా మనకి చాలా బాగుంది కదా. అండ్ మనం మ్యారేజెస్లో వేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ వేరే ఫంక్షన్స్కి కూడా బాగుంటుంది అనమాట, శారీస్ మీదకి అలా వేసుకుంటే. అండ్ ఇది వచ్చేసి ట్వంటీ నైన్ పాయింట్ నైన్ గ్రామ్స్లో చాలా బాగుంది కదా ఇది design. And next one ear rings చూడండి, దానికి మ్యాచింగ్ చాలా సింపుల్ అనమాట, చాలా సింపుల్గా ఇచ్చారు. అంటే మనం రెండు హెవీగా వేసుకుంటే మనకి నెక్లెస్ డిజైన్ తెలియదు కదా, అలా అని చెప్పేసి సింపుల్గా ఇచ్చామన్నమాట. ఇది వచ్చేసి త్రీ పాయింట్ టూ గ్రామ్స్ అనేవి ఇయర్ రింగ్స్ వచ్చాయి సింపుల్గా. అండ్ అలానే చిన్న పిల్లలు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇది ఎంత క్యూట్గా ఉంది చూడండి ఇయర్ రింగ్ కూడా. అండ్ నెక్స్ట్ వన్ చూద్దాం. అండ్ ఇదైతే three one three in one అనమాట. మనం సపరేట్ సపరేట్ చేసి వేసుకోవచ్చు అండ్ కంప్లీట్ ఒక సెట్ లాగా వేసుకోవచ్చు. అండ్ ఇదైతే మనం డిటాచబుల్ చేసి చౌకర్ కమ్ బాజుబన్ అనేది యూస్ చేయొచ్చు అనమాట. అండ్ డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఇచ్చారు చూడండి ఇక్కడ మీరు. అండ్ ఇక్కడ వచ్చేసి సీజర్ కాంబినేషన్ ఇచ్చారు, రెడ్ అండ్ వైట్. అండ్ ఇక్కడ వచ్చేసి మీకు కాసులాగా లక్ష్మీదేవి కాసులాగా వస్తుంది. హ్యాంగింగ్ కూడా పర్ల్స్ వచ్చాయి చూడండి. ఇది ఒక్కటి మీరు సింగిల్గా చౌకర్ కమ్ బాజుబన్ అనేది వేసుకోవచ్చు. అండ్ ఇది కూడా సింగిల్ వన్ వేసుకోవచ్చు మీరు, ఓన్లీ నెక్లెస్. అండ్ ఇక్కడ మీరు బీడ్స్ చూసినట్టయితే ఎంత నీట్గా ఇచ్చారు చూడండి ఇక్కడ హ్యాంగింగ్ కూడా. అండ్ ఇక్కడ మిడిల్లో పెండెంట్ చూడండి ఎంత బాగుందో, ఎలిఫెంట్ వచ్చి రెడ్ స్టోన్స్ వచ్చి. అండ్ కింద వచ్చేసి మనకి పర్ల్స్ హ్యాంగింగ్ వచ్చింది, సౌసీ పర్ల్స్. అండ్ ఇక్కడ మీరు డిఫరెంట్ డిజైన్ అనమాట, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఉంటుంది. అండ్ ఇది ఇందులో కూడా మనకి పైన డిజైన్ చూసినట్టయితే కంప్లీట్ వైట్ రెడ్ కాంబినేషన్ ఇచ్చారు. అండ్ కింద పెండెంట్ చూడండి ఎంత బాగుందో, ఇక్కడ నుంచి ఎలిఫెంట్ అండ్ కార్వింగ్ స్టోన్, అలానే మనకి ఇక్కడ గ్రీన్ స్టోన్ అవి ఇచ్చి కింద హ్యాంగింగ్ కూడా ఎంత బాగుంది చూడండి, అసలు హెవీ హ్యాంగింగ్ అనేది ఇచ్చారు కింద. అండ్ ఇది వచ్చేసి కంప్లీట్గా మనకి forty three point four grams అనేది ఉంది ఇది నెక్లెస్. అండ్ సపరేట్ సపరేట్ వేసుకోవచ్చు, సింగిల్ నెక్లెస్ లాగా వేసుకోవచ్చు మూడు కలిపి. అండ్ అలానే ఇది బాజుబన్ కమ్ చౌకర్గా కూడా యూస్ చేయొచ్చు మనం. అండ్ దాని మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ చూసినట్టయితే మనకి కార్వింగ్ స్టోన్తో వస్తుంది ఇది. అలానే చుట్టూ వైట్ స్టోన్స్ అండ్ కింద హ్యాంగింగ్ వస్తుంది, పర్ల్ హ్యాంగింగ్. ఇది వచ్చేసి ఎయిట్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ అనేది వస్తుంది మనకి ఇయర్ రింగ్స్. చాలా సింపుల్గా టూ ఇయర్ రింగ్స్ అనేవి వస్తున్నాయి. అండ్ నెక్స్ట్ వన్ చూద్దాం. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది నవరతన్ కాన్సెప్ట్ అనమాట. ఇది మీరు చౌకర్ లాగా వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. అండ్ ఏదైనా ఫా ఫ్రాక్స్ కానీ అలా western wear sorry sorry traditional wear అలా వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి కార్వింగ్ స్టోన్ మీద మనకి గోల్డ్తో డిజైన్ అనేది వస్తుంది. ఇక్కడ పైన డిజైన్ చూసినట్టయితే కంప్లీట్ వైట్ స్టోన్స్ వర్కే ఇచ్చారు. అండ్ ఇక్కడ చిన్న చిన్న పికాక్స్ అనేవి ఇచ్చారు అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి twenty five point six grams అనేది ఉంది. అండ్ ఇక్కడ కూడా మీరు కార్వింగ్ దగ్గర చూసినట్టయితే ఇక్కడ వైట్ స్టోన్స్ అండ్ హ్యాంగింగ్ కూడా పర్ల్స్ హ్యాంగింగ్ అనేది ఇచ్చారు. అండ్ ఇయర్ రింగ్స్ చూసినట్టయితే ఇది కంప్లీట్ నవరత్న డిజైన్ అనేది వచ్చింది. ఇక్కడ పైన మీకు కంప్లీట్గా సీజర్ వర్క్ అనేది ఇచ్చారు. కింద హ్యాంగింగ్ చూసినట్టయితే గ్రీన్ అండ్ వైట్ కాంబినేషన్లో హ్యాంగింగ్ ఇస్తున్నారు. అండ్ ఇది వచ్చేసి సిక్స్ పాయింట్ సెవెన్ గ్రామ్స్ అనేది ఉందన్నమాట. చాలా సింపుల్గా ఉంటుంది సెట్ కూడా, చాలా డీసెంట్గా. అండ్ ఇప్పటి వరకు మీరు చూసిన దాంట్లోనే ఏదైనా సరే నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ నెక్స్ట్ వన్ చూద్దాం. అండ్ ఇది వచ్చేసి కంప్లీట్ వైట్ కాంబినేషన్ అనమాట. అసలు చాలా బాగుంటుంది ఇది. అండ్ త్రీ లైన్స్లో వస్తుంది స్టోన్స్. అండ్ ఇక్కడ బీడ్స్ కూడా చిన్న బీడ్స్ యూజ్ చేస్తారు. అండ్ సైడ్స్ కూడా చూసినట్టయితే ఇక్కడ స్టోన్స్తో వర్క్ అనేది ఇచ్చారు, వైట్ స్టోన్స్. అండ్ కింద హ్యాంగింగ్స్ చూడండి మీరు ఎంత బాగున్నాయో అసలు, చిన్నగా సింపుల్గా మీకు కింద డ్రాప్ షేప్లోని హ్యాంగింగ్ ఇచ్చి అండ్ గ్రీన్ అండ్ వైట్ కాంబినేషన్లోని ఇచ్చారు కాంబినే హ్యాంగింగ్స్. అండ్ చాలా బాగుంటుంది అనమాట వేసుకుంటే. And twenty four point one గ్రామ్లో వస్తుంది అనమాట. చాలా తక్కువలో తక్కువ వెయిట్లో. డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో, చౌకర్గా వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. అండ్ దీనికి ఇయర్ రింగ్స్ చూద్దాం. ఇయర్ రింగ్స్ వచ్చేసి జుమ్కా వచ్చింది సింపుల్గా. అండ్ ఇక్కడ మీకు చూసినట్టయితే పైన సీజర్ వర్క్తో వచ్చింది, కంప్లీట్ ఇక్కడ గోల్డ్తో వర్క్ వచ్చింది. అండ్ హ్యాంగింగ్ చూసినట్టయితే వైట్ అండ్ గ్రీన్ కాంబినేషన్ ఇచ్చారు. సెవెన్ పాయింట్ వన్ గ్రామ్లో వస్తుంది ఇది. అండ్ చాలా బాగున్నాయి అనమాట. అండ్ నెక్స్ట్ వన్ చూద్దాం. అండ్ ఈ చౌకర్ చూడండి ఎంత బాగుందో అసలు కోరల్లోని. అండ్ చాలా హెవీ లుక్లో వస్తుందన్నమాట. కంప్లీట్ ఇక్కడ మీకు చూసినట్టయితే కంప్లీట్ కాసు పేరు వస్తుందన్నమాట. ఇవన్నీ కాసు అనమాట, లక్ష్మీదేవి కాసు. అండ్ హ్యాంగింగ్ కూడా మీరు చూడండి కింద ఎంత నీట్గా వచ్చిందో అసలు, కోరల్తో వచ్చింది. Go and pearl and emerald అన్నీ యూజ్ చేస్తారు ఇందులో అయితే, చాలా బాగుంది. అండ్ వైట్ కాంబినేషన్లో కూడా ఇచ్చారు. ఇక్కడ మిడిల్లో వచ్చేసి డిజైన్ కూడా చూడండి, పోటా గ్రీన్ పోటా ఇచ్చారు. చుట్టూ వచ్చేసి వైట్ సీజర్స్ అండ్ పర్ల్స్ కూడా పైన కింద హ్యాంగింగ్స్ అనేవి ఇచ్చారు. అండ్ అలానే మనం ఇయర్ రింగ్స్ కూడా చూసినట్టయితే ఎంత బాగుందో చూడండి అసలు.
సేమ్ ఇది ఏదైతే హ్యాంగింగ్ వచ్చిందో సేమ్ మోడల్ మనకి ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చారు మ్యాచింగ్. అండ్ చాలా లైట్ వెయిట్లో వస్తాయి అన్నమాట ఇవన్నీ మనకి. అండ్ మనకి నెక్లెస్ వెయిట్ వచ్చేసి fifty five point nine grams అనమాట. అండ్ ఎంత హెవీ లుక్ వస్తుంది చూడండి ఇది. అండ్ అలానే మనం చూసినట్టయితే ఇయర్ రింగ్స్ వచ్చేసి ఫిఫ్టీన్ పాయింట్ త్రీ గ్రామ్స్లో వస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ వన్ చూద్దాం. అండ్ నెక్స్ట్ వన్ ఇందాక మనం చూసినట్టు త్రీ లైన్స్ది చూసాం కదా, సేమ్ మోడల్ అనమాట. కాకపోతే ఇది ఏంటంటే సేమ్ డిజైన్ కాన్సెప్ట్ ఉంటుంది, సేమ్ మొత్తం ఒకటే ఉంటుంది అనమాట. ఇందాక మనం చూసింది డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్ అనమాట, వేరే వేరేది. అండ్ ఇక్కడ మీరు చూసినట్టయితే మిడిల్లో వచ్చేసి గ్రీన్ స్టోన్ అండ్ చుట్టూ వచ్చేసి మనకి వైట్ స్టోన్ కాంబినేషన్ ఇచ్చారు. అండ్ హ్యాంగింగ్ కూడా పింక్ అండ్ వైట్ కాంబినేషన్లో హ్యాంగింగ్ ఇచ్చారనమాట. మీరు డిజైన్స్ కూడా చూసినట్టయితే ఒక్కొక్కటి ఒక్కొక్కలా ఉందన్నమాట, డిఫరెంట్ డిజైన్స్. అండ్ ఇది సింగిల్ స్టోన్స్ లాగా వైట్ స్టోన్స్తో ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి ఫ్లవర్ లాగా ఇచ్చారు. అండ్ ఇది ఒక డిఫరెంట్ ఫ్లవర్ టైప్ ఇచ్చారు. అండ్ మిడిల్లో వచ్చేసి గ్రీన్ కూడా కాంబినేషన్ ఇచ్చారు ఇక్కడ. అలానే ఇది వచ్చేసి మనకి థర్టీ ఫైవ్ పాయింట్ ఫోర్ గ్రామ్స్లో ఇచ్చారనమాట. చాలా బాగుంది కదా. అండ్ మనము సింగిల్ సింగిల్ వేసుకోవచ్చు అండ్ మొత్తం కలిపి వేసుకోవచ్చు, లేదు అంటే టూ కూడా వేసుకోవచ్చు అనమాట. అండ్ సింగిల్ అంటే మనం ఇది డిటాచబుల్ చేసి దీనికి మనం థ్రెడ్ పెట్టి వేసుకోవచ్చు అనమాట. అండ్ ఇది వచ్చేసి మనకి ఇయర్ రింగ్స్ కూడా చూద్దాం. అలానే ఫైవ్ పాయింట్ టూ గ్రామ్స్లో ఎంత బాగున్నాయి చూడండి అసలు ear rings. Similar ear rings అనమాట, మ్యాచింగ్ అయితే కాదు ఇది. అండ్ కింద కూడా మనకి లైట్ క్రీమీ పర్ల్స్ ఇచ్చారు. అండ్ ఇది మధ్యలో కూడా మీకు చూసినట్టయితే red and white combination design అనేది ఇచ్చారు. అండ్ చాలా బాగుంది కదా. అండ్ నెక్స్ట్ వన్ చూద్దాం. అండ్ ఇది వచ్చేసి మనకి complete red and white combination అనమాట కంప్లీట్గా. అండ్ మిడిల్లో వచ్చేసి రెడ్ స్టోన్స్ అండ్ మిడిల్లో ఇక్కడ వైట్ స్టోన్స్తోని కాంబినేషన్ ఇచ్చారు. కింద వైట్ కాంబినేషన్ బీడ్స్ ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి మనకి వెయిట్ థర్టీన్ పాయింట్ నైన్ గ్రామ్స్లో వస్తుందన్నమాట. చాలా తక్కువ వెయిట్లో వస్తుంది అండ్ చాలా సింపుల్గా ఉంటుంది అనమాట ఇది. అండ్ నెక్స్ట్ వన్ అలానే ఇయర్ రింగ్స్ కూడా చూద్దాం. దీనికి ఇయర్ రింగ్స్ వచ్చేసి జుమ్కాస్ వచ్చాయి చూడండి. మిడిల్లో ఇక్కడ రెడ్ స్టోన్స్ వచ్చి ఇక్కడ కింద మొత్తం హ్యాంగింగ్ అనేది మంచిగా వచ్చింది. అంటే పర్ల్స్ అండ్ రెడ్ కాంబినేషన్లో ఇచ్చారు. అండ్ చుట్టూ వచ్చేసి స్టోన్స్ జుమ్కాకి అలా ఇచ్చారనమాట డిజైన్ అనేది. డిజైన్ నెక్స్ట్ దీని వెయిట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ అనేది ఉంది. అండ్ నెక్స్ట్ వన్ చూద్దాం. అండ్ నెక్స్ట్లో వచ్చేసి మనం ఇది కోరల్ కాంబినేషన్ చూస్తున్నాం. ఇందులో వచ్చేసి మనకి green and white stones combination ఇచ్చారు. ఈ మిడిల్లో వచ్చేసి ఫ్లవర్ వస్తుంది, ఇక్కడ వచ్చేసి గ్రీన్ కాంబినేషన్ వచ్చింది. అండ్ ఫ్లవర్ చూడండి ఇక్కడ కింద మనకి కోరల్తో ఇచ్చారనమాట. ఎంత నీట్గా ఇచ్చారు చూడండి, అసలు ఎంత నీట్గా కనిపిస్తుందో అసలు డిజైన్ కూడా. అండ్ ఇక్కడ చిన్న హ్యాంగింగ్ కూడా వైట్తో ఇచ్చారు, వైట్ పర్ల్స్తో అనేది ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి మనకి థర్టీన్ పాయింట్ ఎయిట్ గ్రామ్స్ అనమాట. అసలు చాలా తక్కువ వెయిట్లో వచ్చింది, థర్టీన్ పాయింట్ ఎయిట్ గ్రామ్స్లోని. అండ్ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా చూడండి, మీరు చూసినట్టయితే green stone and with coral combination ఇచ్చారు ఇక్కడ కింద. ఎంత బాగుందో, మిడిల్లో మనకి వైట్ స్టోన్ వచ్చి చుట్టూ కోరల్ రావడం అసలు. ఇది వచ్చేసి ఇయర్ రింగ్స్ వచ్చేసి త్రీ పాయింట్ సిక్స్, చాలా లైట్ వెయిట్ అనమాట ఇదైతే. అండ్ నెక్స్ట్ వన్ చూద్దాం అలానే. అండ్ ఇది చూసినట్టయితే కంప్లీట్ గ్రీన్ కాంబినేషన్ అనమాట. ఎంత బాగుంది చూడండి, లీఫ్ లీఫ్ డిజైన్ వచ్చేసి కింద అండ్ గ్రీన్ స్టోన్ వచ్చి మిడిల్లో ఇక్కడ మిడిల్ మిడిల్లో వైట్ స్టోన్స్ వచ్చేసి చాలా బాగుంది కదా. అండ్ ఇది వచ్చేసి మనకి ఫిఫ్టీన్ పాయింట్ నైన్ గ్రామ్స్ అనమాట. ఇది చాలా ట్రాన్స్పరెంట్ అండ్ ఇది చాలా బాగుంటుంది అనమాట. అండ్ దానికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా చూడండి. అండ్ మ్యాచింగ్ కూడా లీఫ్ డిజైన్లో వస్తుంది అనమాట. గ్రీన్ స్టోన్ వచ్చేసి కింద వచ్చేసి లీఫ్ డిజైన్ వచ్చి స్టోన్స్ వస్తుంది, వైట్ స్టోన్స్ వస్తాయి. అండ్ ఇది వచ్చేసి మనకి త్రీ పాయింట్ నైన్ గ్రామ్స్ వస్తుంది. చాలా లైట్ వెయిట్లో వస్తున్నాయి అనమాట. అండ్ నెక్స్ట్ లాస్ట్ వన్ అనమాట, లాస్ట్ వన్ చూద్దాం. అండ్ లాస్ట్ వన్ వచ్చేసి సిమిలర్ కోరల్లోనే డిజైన్ అండ్ మిడిల్లో వచ్చేసి వెంకటేశ్వర స్వామి వచ్చారు చూడండి, ఎంత బాగుందో అసలు. అండ్ కోరల్లో డిజైన్ చూడండి ఎంత నీట్గా ఉందో. అండ్ కింద కూడా మనకి ఎమరాల్డ్ బీడ్స్తోని కాంబినేషన్ ఇచ్చారు. పైన మీరు డిజైన్ చూసినట్టయితే పీకాక్స్ అండ్ ఇక్కడ green stone and white stone combination అలా ఇచ్చారు. సైడ్స్ ఫ్లవర్స్ ఇచ్చారు. అండ్ సైడ్స్కి వచ్చేసి మనకి క్రీమ్ పర్ల్స్తోని మనకి డిజైన్ అనేది ఇచ్చారు. అండ్ అలానే దీనికి ఇయర్ రింగ్స్ కూడా మీరు చూసుకున్నట్టయితే ఎంత బాగున్నాయి చూడండి. స్టడ్ టైప్ ఇచ్చారు, స్టడ్ అండ్ హ్యాంగింగ్ ఇచ్చారు గ్రీన్ అండ్ వైట్ కాంబినేషన్లోని. అండ్ మనం నెక్లెస్ వెయిట్ చూసినట్టయితే ట్వంటీ నైన్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్లో ఉంది నెక్లెస్ వెయిట్. అండ్ అలానే మనం ఇయర్ రింగ్స్ వెయిట్ చూసినట్టయితే సిక్స్ పాయింట్ టూ గ్రామ్స్తో ఉందన్నమాట. అండ్ thank you మీ అందరికీ. అండ్ ఇప్పటివరకు చూసిన చూసిన దాంట్లో ఏదైనా మీకు నచ్చినట్టయితే మీరు స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ ఎవరైనా మీరు స్టోర్ విజిట్ చేయాలి అంటే స్టోర్ వచ్చేసి Secunderabad ప్యారడైజ్ ఆపోజిట్ ఎంజీ రోడ్లో ఉంటుంది. Thank you for all.